Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య కృపలో అనుదినము నూతనమైన వాగ్దానం ప్రకారం మనందరం ప్రభుని ఆ మాటలు విని గమనించుకుంటూ ప్రభు చిత్తములో ప్రభు కృపలో ఉంటూ ఆయన ప్రార్థన ద్వారా అదేవిధంగా ధ్యానించుకుంటున్నట్టు బిడ్డలకు ఆగస్టు నెలంతా ఆయన చిత్తములో ఆయన కృపలో నడిపించిన గొప్ప దేవుడు మరి సెప్టెంబర్ నెలలో కూడా ఆయనే మనందరినీ నూతనమైన వాగ్దానం ప్రతి దినము సజీవ లెక్కలో మనం చూడటానికి మనకు ఆయుస్సు పెరి పెరిగించి ఆ నెలంతా కూడా మళ్ళీ ఆయన కృపలో మనల్ని మన పిల్లలను వాడుకుంటాడని, అద్భుతములు ఆశ్చర్యకార్యములు మన కుటుంబంలో నడిపిస్తాడని ఒక నమ్మకము విశ్వాసముతో కలువరి ప్రేమలో అనుదినము నూతనంగా ప్రార్థన చేస్తున్నట్టు మీ అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా మా గురించి ప్రార్థన చేయండి. మిమ్మల్ని మేము కోరేది ప్రభునామములో మాకు మంచి ఆయురారోగ్యం ఇచ్చి ప్రభు చిత్తములో ఏ శోధనలో పడకుండా పరిశుద్ధాత్మ దేవునితో ప్రార్థన శక్తి కలిగి ఆయన బలము కలిగి ఆయన్ని స్తుతించటానికి కలువరి ప్రేమలో ఉన్నట్టు ప్రతి బిడ్డను గురించి ప్రార్థిస్తుండగా మీరు అదేవిధంగా మా గురించి ప్రార్థిస్తారని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ సమయంలో ప్రభు మనకు ఈ దినము నూతనమైన వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి. కావున మీరు ప్రేమైన బిడ్డలుగా దేవుని పోలి నడుచుకోవాలి. దేవుని పోలి నడుచుకోవాలి మనము మన తండ్రి అయిన యేసయ్యను బట్టి ఆయనకున్నట్టి గుణ లక్షణాలు, ఆయన ఉన్నట్టి ఎలాంటి ప్రేమ, ఆయన ఉన్నట్టి మంచి ఒక ఆత్మలో మరి తండ్రి మనల్ని ఎట్లా ప్రేమించినాడో, మన కోసము తను బలి అయ్యి బలి మరి గొర్రె పిల్లగా సమర్పింపబడినాడో ఆ విధమైన గుణ లక్షణాలు మనలో కూడా ఉండాలని ప్రభు మనకి ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. కాబట్టి నువ్వు నేను కూడా దేవునికి ప్రేమైన బిడ్డలుగా ఉండాలంటే ఈ నెలంతా మరి ఆగస్టు నెలలో మనం దేవునికి ప్రేమైన బిడ్డలుగా ఉండటం వల్లనే మనం సజీవ లెక్కలో ఒక నెలంతా ఎన్నో ప్రమాదకారములు ఎన్నో వచ్చి ఉండొచ్చు, ఎన్నో ఇబ్బందులు ఉండొచ్చు, ఎన్నో దుఃఖాలు ఉండొచ్చు, ఎన్నో కష్టాలు ఉండొచ్చు. అయినప్పటికీ మన ప్రభు మనలను ఆగస్టు నెలంతా నడిపించాడు కదా. అదేవిధంగా సెప్టెంబర్ను కూడా ఒకటో తేదీన మన ప్రభు అయిన యేసయ్య నామములో పునరుత్థాన దినములో ఆయన నామమును ఘనపరచుకుంటూ మహిమపరచుకుంటూ కృప కూడా ప్రభు మనకి ఇచ్చినాడు కదా. కాబట్టి ఈరోజు ఆయనకు మనకు ఎంతమైనా మనందరం ఎంత ఆయనకు స్తుతి స్తోత్రం చెల్లించినా చాలదు కదా. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, ప్రభు అంటున్నాడు, క్రీస్తు మిమ్మలను ప్రేమించిన ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. మన కోసము తనను తాను ఏం చేస్తున్నాడు? ప్రేమగా అర్పణగాను బలిగాను సమర్పించుకున్నాడు. అయితే మీరు కూడా అలాగనే నడుచుకోవాలంటున్నాడు. ఈరోజు ప్రేమ కలిగి నడుచుకోవాలి, ప్రేమతో ఆయనతో మాట్లాడాలి. మరి ఆ విధంగా నడుచుకుంటున్నామా? మరి క్రీస్తు మనలను పరిమళ వాసనగా ఉండాలని ఈ ఆగస్టు నెలంతా ఎంతో మనతో మాట్లాడిన గొప్ప దేవుడు సెప్టెంబర్ నెల కూడా అదేవిధంగా పరిమళ వాసనగా మనము మన కుటుంబంలో అందరూ కూడా దుష్టాత్మ నుంచి దూరంగా ఉంచి పరిశుద్ధులుగా ఉండాలని, నేను పరిశుద్ధుని గనక మీరు కూడా పరిశుద్ధుడిగా ఉండాలనే మాట ఇక్కడ ప్రభు మనకు వాక్యం ద్వారా తెలియపరుస్తున్నారు. ప్రేమైన సహోదరి సోదరులారా, అంతేకాకుండా గనక ప్రభు ప్రభుకేది ప్రీతికరమైనదో దానినే పరీక్షించుచు వెలుగు సంబంధులై నడుచుకొనుడి. ప్రభుకు ఏదో ప్రీతికారం ఉన్నదో దానిని గమనించుకుంటూ వెలుగు సంబంధులై మనం ఏం చేయాలా? నడుచుకోవాలా. అక్కడ ఏమంటున్నాడంటే ప్రభును ప్రేమ గల తండ్రి గనక మీరు ప్రేమ కలిగి ప్రభు మన కోసం తన శరీరాన్ని సమర్పించుకున్నాడు గనక మీరు కూడా ఆ ప్రేమతోనే అలాంటి మంచి ఆత్మ సంబంధం గల నడుచుకోమంటున్నాడు. ఇక్కడ కూడా ఆత్మ సంబంధం వెలుగులో నడుచుకోమంటున్నాడు. దేవునికి స్తోత్రం. మన ప్రభు చెప్తున్న మాటల ప్రకారమే ఈరోజు నువ్వు నేను కూడా అలానే నడుచుకోవాలి కదా. కాబట్టి మన జీవితంలో ప్రభు కోసము ఎలా ఉండాలంటే జ్ఞానము కలిగి జ్ఞానము కలిగి మనము అజ్ఞానులు కాకుండా జ్ఞానము కలిగి మరి ప్రభు యొక్క ప్రేమను గమనించుకొని ఆయన చిత్తములో ఆయన కృపలో ఆయనను బట్టి నువ్వు ఈరోజు ఈ లోకంలో ఏది చేసినా కూడా సొలొమోను రాజుకు జ్ఞానం మరి ప్రభు అడిగినప్పుడు సొలొమోను రాజుకు జ్ఞానం ఇచ్చినాడు. ప్రభుని అడిగినాడు, అయ్యా నాకు జ్ఞానం తక్కువ జ్ఞానమైనప్పుడు సొలొమోనుకు మరి ఎంతో పెద్ద జ్ఞానం ఇచ్చిన గొప్ప దేవుడు, ఈరోజు నీ జ్ఞానం లేక మరి ఈ లోకంలో పడి ఉంటున్నావా? జ్ఞానం అడిగితే ప్రభు మంచి జ్ఞానం ఇవ్వగలడు. అందుకని ప్రభు అంటున్నాడు, అజ్ఞానం వల్ల కాక జ్ఞానుల వల్ల నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. అజ్ఞానుల వల్ల కాక జ్ఞానము కలిగి జీవించుకున్నట్లుగా మరి జాగ్రత్తగా నడుచుకోమంటున్నాం. మనం అజ్ఞానులుగా ఈ లోకంలో ఏదో ఆదివారము ప్రార్థనకి వెళుతున్నాం, దేవుని సన్నిధిలో కనిపిస్తున్నాం, తర్వాత బయటకు వచ్చిన తర్వాత అజ్ఞానులాగా మన ఇష్టసారంగా మనం ఇతరులతో, అన్యులతో, దుష్టులతో, దుర్మార్గులతో ఏది మాట్లాడకూడదో, ఎవరితో సావాసం చేయకూడదో వారితో చేసి మళ్ళీ ఆదివారం వచ్చాక ఆరాధనలో మళ్ళీ ఆయన స్తుతించటము, బలి అర్పణ చేయటము అదంతా అసాధ్యమైన పని. అందుకే దేవుడు అంటుండు, అజ్ఞానం వల్ల కాకుండా జ్ఞానము కలిగి, మరి జ్ఞానం కలిగే వాళ్ళు జ్ఞానం కలిగి నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకునుడి. కాబట్టి మన జీవితాన్ని, మన ఆత్మను జ్ఞానముతోనే పెంచుకోవాలి. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా మరి ఆయన సన్నిధిలో మీరు ఎక్కడెక్కడున్నా కూడా ఆయన పునరుత్థాన దినములో ఆయన సన్నిధిలో మీరు కనిపించే జ్ఞానం కల బిడ్డ ఆదివారం ఆరాధన పోకుండా ఇంట్లో ఉండడు, ఆ సన్నిధిలో కనిపిస్తాడు. జ్ఞానం లేనివాడు ఆదివారం కమ్మంగా వండుకొని తిని సంతోషిస్తాడు, కానీ దేవుని ఆరాధించలేడు. కాబట్టి ఈ రోజు అంటున్నాడు దేవుడు ఏమంటున్నంటే, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. ఈ రోజంతా నడుచుకోవాలి మనం. దేవుని స్తోత్రం. ఈ విధంగా ఈ నెలంతా కూడా మనము దేవుని పోలి నడుచుకునే బిడ్డలుగా ఉండాలని ప్రభు మనకు నేర్పించినారు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కృప జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, నానా మిమ్మల్ని పోలిమైన మీ ప్రేమను బట్టి మేము నడుచుకునేవారుగా, వెలుగు సంబంధాలుగా నడుచుకునేవారుగా, అజ్ఞానులు కాకుండా జ్ఞానం కలిగి నడుచుకునేవారుగా, ప్రేమ గల ప్రేమ సంబంధమైన వారుగా నడుచుకునేవారుగా, అయా నీ చిత్తములో నీ కృపలో ఉండేటి వారుగా మమ్మల్ని వాడుకుంటావని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.